మరి ఆదేశానుసారం అదృష్టవశాత్తు నాకు ఇష్టమైన మాడుగులు నియోజకవర్గ రైతుగా, మాడుగుల నియోజకవర్గం మనవడిగా, మాడుగుల నియోజకవర్గం అల్లుడిగా, మరి మాడుగుల నియోజకవర్గ అనుబంధంతో వారి ఆదేశానుసారం రేపు నుంచి మాడుగుల్లో పోటీ చేయాలని పార్టీ ఆదేశాలు ఈరోజు రావడం జరిగింది. మరి మోదకొండమ్మ ఆశీర్వచనం తీసుకొని, ఎందుకంటే మన మాడుగులకే ఇలవేలుపు ఆ అమ్మ తల్లి శివాద్రపన్న శివుడు ఆశీస్సులు తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వెంకటరామతో ఆశీస్సులు తీసుకొని అయితే మాడుగుల్లో మరి రామానాయుడు గారు ఎప్పటి నుంచో పనిచేస్తారు, పార్టీ పరంగా ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రతిపక్షంలో పోరాడాడు, అధికారులు కూడా అభివృద్ధి చేశాడు, ప్రజల ఆదరాభిమానాలు పొంది మరి ఈవేళ ఆయన అభ్యర్థిత్వం ఉన్నప్పుడు కూడా మరి నిన్ను అభ్యర్థి అనేసరికి మనసావాచ్య ప్రేమతో నాకు మద్దతు పలికి తన భుజస్కంధాలు వేసుకుంటున్నాడు. అలాగే ఇన్ఛార్జిగా ఉన్న పివిజి కుమార్ గారు, వారు కూడా ఎంతో అభిమానంతో ఎప్పటి నుంచో అడుగుతున్నారు రండి రండి అని. నాకు ఎప్పుడు మాడుగులని ఆశ లేదు, ఎందుకంటే హిందూ నియోజకవర్గ ఆస్తిగా 7 సార్లు గెలిచాను, 4 సార్లు గెలిచాను, 3 సార్లు పోటీ చేశాను అనుకుంటే మరి ఆయన కూడా ఆహ్వానించారు. అలాగే ప్రసాద్ గారు కూడా నామినేషన్ వేశారు, అభ్యర్థి నిర్ణయించారు. మళ్ళీ పార్టీ ఒక్కోసారి కొన్ని కారణాల వలన మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులో భాగంగా నన్ను ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. వారిని కూడా సహకారం కోరాను. అదే రకంగా అప్పలరాజు గారు స్థానికంగా ఎప్పటి నుంచో సీనియరు, వీరందరూ కార్యకర్తలు నాయకులు సహకారంతో మండలపాటి జగ్గారావు గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతుతో మరి మాడుగులు సేవ చేసి అదృష్టం రావడం చాలా ఆనందంగా ఉంది. నా కాన్స్టిట్యున్సీలో లేకపోయినా, నాకు అవకాశం లేకపోయినా మంచి కాన్స్టిట్యున్సీ మళ్ళీ నాకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి అభినందిస్తూ, లోకేష్ గారిని అభినందిస్తూ మరి రేపు నుంచి ప్రచారం ప్రారంభిస్తాం. రేపు నుంచి నేను మాడుగుల, నేను సీఎం రమేష్ గారు, ఎందుకంటే ఈరోజు కేంద్రం నుంచే అనేక నిధులు వస్తూ ఉన్నాయి. మనకు వచ్చే పథకాలన్నీ కేంద్రమయ్యే. కాకపోతే దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పడం లేదు, తన గొప్పగా పేర్లు మార్చుకుంటున్నాడు. సీఎం రమేష్ గారు అనుభవం ఉన్న వ్యక్తి, కేంద్రంలో ఏదైనా చేయగల సమర్థుడు, కడపలో అనేకమైన కార్యక్రమాలు చేసిన గనుడు. ఆయన బీజేపీ అభ్యర్థిగా ఇంత చెప్పిన పెద్ద ఆశీస్సులతో రైతాంగం కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి చూసాం, వస్తూ వస్తూ చూసాం, రోడ్ల మీద వస్తూ ఉంటే మా నడుములు పోయినట్టు అనిపించింది. ఇంత అభివృద్ధి లేకుండా ఈ మాడుగుల రైతాంగం ఉన్న ఈ ప్రాంతాన్ని రైతాంగానికి కావాల్సిన పంటను లాభసాటి చేయడం, వ్యవసాయం లాభసాటి చేయడంగా బాధ్యత తీసుకోకుండా రైతాంగం కుదేలైనారు. ఇవన్నీ దృష్ట్యా తర్వాత నేను ఆ రోజు వచ్చాను, బస్సు యాత్ర వచ్చినప్పుడు నేను తాచేరు, బొడ్డేరు, గొర్రిగడ్డ, తర్వాత ఎర్రిగడ్డ, విసగడ్డ, తర్వాత ఇవన్నీ నాకు తెలుసు. విజిట్ చేశాను మినిస్టర్గా. ఆ కింద లోపల ఒక రిజర్వాయర్ ఉంది, అబ్బా గొర్రిగడ్డ, ఇవన్నీ చూశాను. నాకు అన్ని అనుభవం ఉంది. రైవాడ కూడా నేను చెప్తాను రేపు మీటింగ్లో. రైవాడ ఆధునీకరణ డబ్బులు లేకుండా శంకుస్థాపన చేశారు. మైన్ ఇరిగేషన్లో డబ్బులే లేవు, పనులు మొదలెట్టించారు. ఎడిషనల్ ఇక్కడ డెవలప్ చేయవలసి ఉంది. రేపు పోలవరం వచ్చిన తర్వాత అది చెప్తారు రేపు మీటింగ్లో. దాని కూడా ఒక ఆలోచన ఉంది. నేను, సీఎం రమేష్ గారు, రామానాయుడు గారు, పీవీజీ గారు, అలాగే మన ప్రసాద్ గారు, మరి పెద్దలందరూ జగ్గారావు గారు, అలాగే మన పెద్ద అప్పలాజు గారు ఆశీస్సులతో అలా.